హాయ్ అండి, ఈరోజు వీడియోలో చామదుంపలు ఎండి చేపల కర్రీ చేస్తున్నాను. దానికోసం వంజరం చేప
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నీళ్లు పోసి నానబెట్టానండి. అలాగే చామదుంపలను ఉడికించి తొక్క తీసి పెట్టాను. 2 ఉల్లిపాయలు మీడియం సైజు కట్ చేశాను, 4 పచ్చిమిర్చి, ఇవన్నీ దగ్గర పెట్టుకుని కడాయి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత
ఆవాలు వేసాను. అవి పేలిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఈ ఫ్రై అవుతూ ఉండగా కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ కూడా వేసి కొంచెం తిప్పి మూత పెట్టామనుకోండి, చాలా ఈజీగా మగ్గిపోతాయి త్వరగా.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి.
ఉల్లిపాయలు ఫ్రై అవటమే మనకు పని.
ముందే చామదుంపలు అవి ఉడకపెట్టుకున్నాం కాబట్టి కర్రీ ఉడకటానికి పెద్ద టైం ఏం పట్టదు. ఇప్పుడు పసుపు వేసుకుని ఉల్లిపాయలు సగం మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు కారం, కర్రీకి సరిపడినంత కారం అండి, నేను 2 స్పూన్లు వేసాను. కారం కూడా కొంచెం ఈ ఆయిల్లో మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు చామదుంపలు వేసుకుంటే
ఈ ఉప్పు కారం పసుపు అన్నీ చామదుంపలకు చక్కగా పడతాయండి. ముందే
మనం ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే, ఆల్రెడీ ఉడికించేసాం కాబట్టి చామదుంపలు ఇది ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించుకుంటే దుంపలకు పడుతుంది కారం అనేది బాగా. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఎండి చేపలండి ఫ్రై చేసి వేసుకోవాలి. నేను ముందు ఈ కడాయిలో ఫ్రై చేయటం
పక్కన మరలా పెట్టి ఫ్రై చేస్తున్నాను బాగా ఫ్రై అవ్వటానికి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి, పక్కన ఫ్రై చేస్తున్నాను. ఈలోపు బాగా మగ్గిపోతాయి దుంపలు. ఉప్పు కారం పట్టే వరకు అలా తిప్పుకుంటూ అడుగు మాడకుండా
చూసుకుని తిప్పుతూ ఉండాలండి. చామదుంప జిగురు కదా, అడుగు పట్టేస్తుంది. ఇలా తిప్పుకు
చిన్న నిమ్మకాయ కంటే చిన్నదండి చింతపండు తీసుకుని నానబెట్టాను. చింతపండు పులుసు పోస్తాను ఇప్పుడు. మీరు కావాలనుకుంటే
టమాటా కూడా వేసుకోవచ్చు, నేనైతే టమాటా వేయలేదు.
మాత్రం వేస్తున్నానండి. వేసి పులుసు కూడా బాగా మరగాలి కర్రీకి.
ఈ వాటర్ ఇదంతా మరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు అనేది ఫ్రై చేసుకుని వేసుకోవాలండి.
పచ్చివి కడిగేసి అలా వేయకూడదు ఎండు చేపలని, నీసు వాసన లేకుండా ఉంటుంది బాగా ఫ్రై చేసుకుంటే, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే. ఇప్పుడు ఈ ఫ్రై చేసినవి కూడా ఈ పులుసులో వేసుకోవాలి. మరుగుతూ ఉన్నప్పుడు వేసి ఉడికించుకోవాలండి. వాటర్ ఉన్నప్పుడే వేసామనుకోండి చేప ఆ పులుసులో ఆ నీళ్ళల్లో ఉడికి ఆ కర్రీకి ఫ్లేవర్ అనేది బాగా పట్టి బాగుంటుంది. ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. ముందు నేను ఉల్లిపాయలు ఫ్రై అవటానికి మాత్రమే వేసానండి. ఇప్పుడు మరలా వేసుకుని కలిపి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఈ కర్రీలో గ్రేవీ అనేది మన ఇష్టం అండి. మనకి కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది, పులుసుగా కావాలంటే. లేదు
మాకు ఇగురుగా కావాలనుకుంటే తక్కువ వాటర్ పోసుకుంటే సరిపోద్ది. నేను వాటర్ ఉండగానే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర ఈ కర్రీతో పాటు ఉడికి
ఇప్పుడు ఇది కూడా కలిపి పెట్టి మూత పెట్టి ఉడికిస్తానండి.
ఈ చామదుంపలో ఎండు చేప కర్రీ చాలా బాగుంటుందండి. ఈ చామదుంపల్లో ఏ ఎండు చేపలైనా వేసుకోవచ్చు. చావడాలు కానీ వంజరం, నేనైతే వంజరం వేసాను. పండుగప్ప ఏదైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది చాలా. చప్పటి చావడాలు కూడా బాగుంటాయి. కర్రీ చూసారా దగ్గర పడుతుంది. మాకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్దండి. అన్నంలో కలుపుకోవటానికి కూడా బాగుంటుంది. మరి ఎగర పెట్టేసాం అనుకోండి బాగోదు. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుని చాలిపోతే కొంచెం వేసుకుంటే సరిపోద్ది. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మొత్తం కలిపి పెట్టి ఒకసారి మూత పెట్టి సిమ్లో ఒక 2 నిమిషాలు ఉంచితే సెట్ అయిపోద్దండి కర్రీ. చూసారుగా మా చామదుంపలో వంజరం ఎండు చేప కర్రీ చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.